హలో మామాస్, ఈ ఒక్క సీన్ థియేటర్స్ను షేక్ చేసింది. అర్జున్ రెడ్డిలో ఈమె గుర్తుందా? ఇప్పుడు ఎలా ఉందంటే, విజయ్ దేవరకొండ కెరియర్లో బిగ్గెస్ట్ హిట్గా నిలిచిన సినిమాల్లో అర్జున్ రెడ్డి సినిమా ఒకటి. ఈ సినిమాతోనే విజయ్ దేవరకొండ స్టార్గా మారిపోయాడు. సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా సంచలన విజయాన్ని అందుకుంది. ఈ సినిమాలో విజయ్ నటన, స్టోరీ యూత్ను విపరీతంగా ఆకట్టుకున్నాయి. విజయ్ దేవరకొండను ఓవర్ నైట్లో స్టార్ చేసిన సినిమా ఏది అంటే అది చిన్న పిల్లాడు కూడా టక్కున చెప్పే పేరు అర్జున్ రెడ్డి. సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో తెరకెక్కిన అర్జున్ రెడ్డి సినిమా భారీ హిట్గా నిలిచింది. అర్జున్ రెడ్డి సినిమాతో అటు విజయ్, ఇటు సందీప్ ఇద్దరి క్రేజ్ పెరిగిపోయింది. విజయ్ స్టార్ హీరోగా మారిపోయి వరుసగా సినిమాలు చేస్తూ దూసుకుపోతున్నాడు. అటు సందీప్ రెడ్డి పెద్ద హీరోలతో సినిమాలు చేస్తున్నారు. కానీ ఈ సినిమాలో నటించిన హీరోయిన్ శాలిని పాండే ఒక్కరే సక్సెస్ కాలేకపోయారు. కేవలం హీరో, దర్శకుడు మాత్రమే ఈ సినిమాలో నటించి చాలామంది ప్రేక్షకులకు దగ్గరయ్యారు. అలాంటి వారిలో పైన కనిపిస్తున్న నటి ఒకరు. పై ఫోటోలో ఉన్న హీరోయిన్ ఎవరో గుర్తుపట్టారా? అర్జున్ రెడ్డి సినిమాలో హీరో ఇంట్రోలో ఓ నటి కనిపిస్తుంది. హీరో క్యారెక్టర్ను పరిచయం చేసే ఈ సన్నివేశంలో ఆమె కనిపిస్తుంది. ఆమె పేరు శ్రీసుధ. పలు సినిమాల్లో నటి శ్రీసుధ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించింది. కాగా అర్జున్ రెడ్డి సినిమాతో పాపులర్ అయింది. ఆమెకు ఆ తర్వాత అవకాశాలు వచ్చినా కూడా అంతగా గుర్తింపు తెచ్చుకోలేకపోయింది. దాంతో ఈమె ఇప్పుడు సినిమాలకు దూరంగా ఉంటుంది. నటి శ్రీసుధ ఆ మధ్య వార్తల్లో నిలిచింది. హైదరాబాద్ బంజారా హిల్స్లో శామ్ కే నాయుడుపై శ్రీసుధ చీటింగ్ కేసు పెట్టారు. ఆ తర్వాత ఆమెపై హత్యా ప్రయత్నం చేశాడంటూ కూడా కేసు పెట్టారు శ్రీసుధ. ఇక ఇప్పుడు ఆమె వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫర్గా మారిపోయింది. అడవుల్లో జంతువులను ఫోటోలు తీస్తూ సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు ఈ అమ్మడు. షేర్ చేసిన ఫోటోలకి నెట్టింట మంచి క్రేజ్ ఉంది. జంతువుల ఫోటోలతో పాటు అడపాదడపా తన ఫోటోలను, వీడియోలను కూడా షేర్ చేస్తుంది ఈ ముద్దుగుమ్మ. తాజాగా ఈ బ్యూటీ క్రేజీ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.